ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతం గ్రంథం మొదటి అధ్యాయం. ఈ మొదటి అధ్యాయంలో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఆకర్షించే ప్రేమ ఆశను పురిగొల్పును అనే విషయాన్ని ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. దానికి మూలవాక్యం 4వ వచనం. 3వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం, కన్యకలు నిన్ను ప్రేమించుదురు అని మనం చదువుతున్నాం. దేవుని పేరు గొప్పదని ఇక్కడ షూలమ్మితి చెబుతా ఉంది. దేవుని పేరు గొప్పది. గత దినం చెప్పుకున్నాం, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామం పాపికి రక్షణ కలిగిస్తుందని, ఆయన నామం ద్వారా పడిపోయిన వారు తిరిగి లేవనెత్తబడతారని, నిరాశలో జీవించేవారు నిరీక్షణ కలిగి జీవిస్తారని, శాపగ్రస్తులు ఆశీర్వాదాన్ని పొందుతారని, ఆయన నామం లోకాన్ని ఉద్ధరించేటువంటి శ్రేష్టమైన నామమని ఈ మాట ద్వారా మనం తెలుసుకున్నాం. దేవుని పేరు గొప్పది అని షూలమ్మితి యొక్క అభిప్రాయం. దేవుడు, ఆయన నామం ఎంతో గొప్పది. దేవుని పేర్లలో ప్రభు కనిపిస్తాడు. లేవీకాండం 22వ అధ్యాయం 2వ వచనాన్ని చదివితే, ఇశ్రాయేలీలు నాకు ప్రతిష్ఠించు వాటి వలన అహరోనును అతని కుమారులను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకుండునట్లు వారు ఆ పరిశుద్ధమైన వాటిని ప్రతిష్ఠితములుగా ఎంచవలనని వారితో చెప్పుము. నా నామము నా పరిశుద్ధ నామము అంటున్నారు ఆయన. నా పరిశుద్ధ నామం. 32వ వచనంలో కూడా అంటారు, నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు అని ప్రభు చెప్తారు. అంటే ఈ వచనాల్లో దేవుని నామం పరిశుద్ధమైనది అని మనం చదువుతున్నాం. ఏ పాపము కూడా ఏ రూపంలోనూ మన దేవునికి అంటదు. ఆయన పేరులో పరిశుద్ధత ఉంది. అటువంటి పరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 58వ వచనం. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమ గల భీకరమైన నామమునకు భయపడని ఎడల అంటాడు. మహిమ గలది భీకరమైనటువంటి నామం. మహిమ గల అంటే ఈ మహిమను ఆయన కనుపరిచేది ఎప్పుడు అంటే వెయ్యేండ్ల పాలనలో. దేవుడు తన మహిమను వెయ్యేండ్ల పాలనలో కనుపరుస్తాడు. మహిమ అంటే మరణాన్ని జయించి మహిమతో పునరుత్థానుడయ్యాడు అనేటువంటి భావం. వెయ్యేండ్లు నీతి న్యాయములతో భూమిని పాలించేవాడు మన ప్రభు. మరణాన్ని జయించినవాడు మన ప్రభు. అందుకే 24వ కీర్తనలో మనం చదువుతాం, మహిమగల ఈ రాజు ఎవరు అని చదువుతాం. ఆయన మరణాన్ని జయించిన ప్రభు, ఆయన గూర్చే ఈ మాట పలకబడింది. ఇంకా భీకరమైన నామం అయింది. భీకరమైన నామం అంటే ఆయన తీర్పు తీరుస్తాడు అని సూచిస్తూ ఉంది. ప్రభువు ధవళ సింహాసనం మీద కూర్చుని తీర్పు తీర్చేటప్పుడు ఆయన భీకరంగా కనిపిస్తారు. ప్రభువు నామంలో విశ్వాసం ఉంచామనుకోండి, మనకు ఆ తీర్పు ఉండదు. ప్రభువు నామమందు మనం విశ్వాసం ఉంచితే మరణములో నుండి జీవములోనికి దాటవచ్చు.
ఇంకా దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం. ఇట్లనగా దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక అంటున్నాడు. దేవుని నామం స్తుతింపబడు నామం. దేవుని నామం స్తుతించబడవలసి ఉంది. క్రీస్తు ప్రభు స్తుతులకు పాత్రుడు. ఆయన స్తుతులకు పాత్రుడు. ఇంకా మనం చూస్తే లూకా సువార్త 9వ అధ్యాయం 47, 48 వచనాలు. యేసు వారి హృదయాలోచనలు ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్ద నిలువబెట్టి, ఈ చిన్న బిడ్డను నా పేరట చేర్చుకునేవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వారిని చేర్చుకును. ఇక్కడ యేసుక్రీస్తు నామమున మనం ఇతరులను చేర్చుకోవాలి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. చేర్చుకొనుట అంటే సహవాసాన్ని సూచిస్తూ ఉంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచి ఆయనను గూర్చి ఎరిగిన వారు ఒకరినొకరు చేర్చుకోవాలి. అంటే ఒకరినొకరు ప్రేమించాలి, సహవాసం చేయాలి. యేసు నామంలోనే మనకు ఈ పవిత్రమైనటువంటి సహవాసం దొరుకుతూ ఉంది. మార్కు సువార్త 9వ అధ్యాయం 41వ వచనం. మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చేవాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు నామం పేరట పరిచర్యను గూర్చి ప్రభు ఈ మాటలు చెబుతున్నారు. ప్రభు నామం మందు విశ్వాసముంచిన విశ్వాసులు, దేవుని పరిచర్య చేసే దైవజనులు మనకు తటస్థపడతారు. వారిని చూచి విసుక్కోకుండా యేసు నామమున, అనగా యేసుని బట్టి వారికి మనం పరిచర్య చేయాలి. కనీసం గిన్నెడు నీళ్ళైనా వారిని త్రాగనివ్వాలి. ఆ విధంగా పరిచర్య చేస్తే దేవుని బిడ్డలకు ఫలం దొరుకుతుంది.
అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 6వ వచనం. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 6వ వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. 4వ అధ్యాయం 10వ వచనంలో కూడా చదువుతాం ఈ విషయాన్ని. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. యేసు నామము ద్వారా బలపరచబడుట మనం చూస్తున్నాం. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి మనుష్యుని పేతురు యోహానులు నడిపించారు. కుంటివాడు నడుచుటకు పేతురు యోహానులు కారణం కాదు. మూల కారణం ప్రభువైన యేసు నామములో ఉన్నటువంటి బలమే. యేసు నామము బలహీనులైన మనలను బలపరుస్తుంది, పడిపోయిన వారిని లేవనెత్తుతుంది. ఆయన నామమే మనకు జీవాన్ని ఇస్తుంది. ఇంకా మన భాగంలోకి వస్తే పరమగీతం 3వ వచనం, మొదటి అధ్యాయం 3వ వచనంలో చూస్తే, కన్యకలు నిన్ను ప్రేమించుదురు అని చదువుతున్నాం. ఆ వచనంలో చివరిగా కన్యకలు నిన్ను ప్రేమించుదురు. ఈ మాటలు షూలమితి పలికినటువంటి మాటలు. ఆదికాండం 24వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే రెబ్కాను గురించి చెప్పబడిన మాట ఏంటంటే, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు అని చెప్తా ఉంది దేవుని వాక్యం. ఈ వచనం ప్రకారం కన్యక అనగా ఏ పురుషుని కూడనిది అని అర్థం. అనగా పవిత్రురాలు, పరిశుద్ధురాలు అని అర్థం.
కన్యక అంటే వివాహము కాని స్త్రీలు అని మనం వింటూ ఉంటాం. వివాహము కాని పరిశుద్ధంగా జీవించేటువంటి స్త్రీలను కన్యకలు అంటాం, మనం లోకంలో వింటూ ఉంటాం. కన్యకకు దైవ గ్రంథం ఇచ్చినటువంటి నిర్వచనం మనం ఒకసారి చూద్దాం. ఇస్రాయేలీలు షోలమ్మితి ఇస్రాయేలీలను కన్యకతో పోల్చుచూ ఉన్నది, కన్యకతో పోలుస్తూ ఉంది. కాబట్టి ఇస్రాయేలీలు ఈ లోక సంబంధమైన వారితో కలిసిపోకూడదు. ఈ లోకంతో ఏ విధమైనటువంటి అపవిత్ర సంబంధాలు ఉండకూడదు. ప్రభువుతోనే జీవించాలి, ప్రభువు కొరకే జీవించాలి. అట్టివారే ప్రభు యొక్క కన్యకలుగా ఉంటారు. ఎందుకంటే ఇస్రాయేలీలు దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి జనాంగం. వాళ్ళు ప్రభువునే కలిగి ఉండాలి, ప్రభువునే ప్రేమించాలి, ప్రభువునే వెంబడించాలి, ప్రభువు కొరకే జీవించాలి. అలాంటి వారే కన్యకలు. ఈ విషయాన్ని అపొస్తలుడైన పౌలు గారు కూడా సంఘంగా చేర్చబడినటువంటి వారిని కూడా ఈ విషయాన్ని ఆపాదిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 2-3 వచనాలు చదివితే, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అంటాడు. దేవుని బిడ్డలైనటువంటి మనం లోక పాపం అంటకుండా జీవించాలి అని, పవిత్రురాలైన కన్యకలుగా జీవించాలి అని పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. అంతేకాక ఒకే పురుషునికి అనగా క్రీస్తు ప్రభువునకు మనం సమర్పించుకుని జీవించాలి, ఆయన కొరకే జీవించాలి అని పౌలు గారు హెచ్చరిస్తున్నారు. కొరింథీ విశ్వాసులను కన్యకలుగా పౌలు ప్రభువుకే ప్రదానం చేస్తున్నాడు. ఈ వివాహ మహోత్సవము మధ్యాకాశంలో జరగనున్నది.
హోషేయ 2:19లో కూడా ప్రధానమును గూర్చి చదువుతాం. నిత్యము ప్రభువు కొరకే మనం జీవించాలి అని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. మన సొంత ఇష్టానుసారమైనటువంటి జీవితం మనకు ఉండకూడదు. పరిశుద్ధమైన కన్యకల వలె ప్రభు కొరకే మనం జీవించాలి. ప్రభు కొరకే మనం జీవించాలి. లూకా సువార్త 15వ అధ్యాయం 8వ వచనం. లూకా సువార్త 15:8. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును గదా అంటారు. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమే దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఈ కన్యకకు 10 వెండి నాణేలు ఉన్నాయంట. పూలమాలలాగా ఒక తాడుతో అల్లి ఇశ్రాయేలీల కన్యకలు వాటిని తలపై ధరిస్తారు. అలా ధరించిన కన్యకలు వివాహానికి సిద్ధంగా ఉంటారు అని అర్థం. అట్టి కన్యకలకు వివాహ సంబంధాలు రావడం మొదలవుతాయి. అయితే ఈ కన్యక ఒక నాణ్యం పోగొట్టుకుంది. అది దొరికే వరకు ఆమెకు వివాహం జరగదు. అయితే విశ్వాస జీవితంలో కూడా మనం అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ ఉంటాం. ప్రార్థన అనే నాణ్యం, వాక్య పఠనం అనే నాణ్యం, ప్రభువును ఆరాధించుట అనే నాణ్యం, ఇలాగా కొన్నింటిని మనం కోల్పోతూ ఉంటాం. మనం కూడా దేవుని వాక్యం అనే దీపం వెలిగించి హృదయం అంతటిలో వెతకాలి. పోగొట్టుకున్న నాణ్యం దొరికితే పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోగలం. ఏ నాణ్యం పోయినా ప్రభు ద్వారా వచ్చేటువంటి బహుమానాన్ని మనం కోల్పోతాం. ప్రభు ఎదుట ధైర్యంగా మనం నిలవలేం. సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి మనకు కలుగుతుంది. ఇదంతా జరగడానికి గల కారణం మనం ప్రభువుని ప్రేమించకపోవడం.
కన్యకలు ప్రభువుని ప్రేమించినట్లుగా ప్రతి విశ్వాసి పూర్ణ హృదయంతో ప్రభువుని ప్రేమించాలి. అందుకే 10వ వచనంలో మనం చదువుకున్నాం కదా, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై. చూడండి, నాణ్యం పోగొట్టుకున్నటువంటి స్త్రీ ఆ విషయాన్ని చెబుతూ మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలి అని చెబుతూ అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై అంటున్నాడు. కాబట్టి మనం మారు మనసు పొందాలి. మారు మనసు అంటే పశ్చాత్తాపం. మారు మనసు అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం లేకుండా మనం ప్రభు ఎదుట నిలవలేం. ప్రభు ఎదుట నిలవలేం. కాబట్టి పశ్చాత్తాపం పొంది ప్రభు ఎదుట మనం నిలవాలి. ప్రభు ఎదుట నిలవాలి, ఆయన ఎదుర్కోవాలి. అది నిజ విశ్వాసుల యొక్క లక్షణం. ప్రభువును ప్రేమించని వారిలో పరిశుద్ధత ఉండదు. కనుక మనం కనుక మనం పూర్ణ హృదయంతో ప్రభువుని ప్రేమించడం నేర్చుకోవాలి. ప్రభువుని ప్రేమించడం నేర్చుకోవాలి. ఆయన్నే ప్రేమించాలి. ఆయన కొరకే జీవించాలి. ఆయనతోనే మన జీవితాన్ని క్రమపరుచుకోవాలి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయం 22వ వచనంలో పౌలు గారు అంటారు, కొరింథీ మొదటి పత్రికలో, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక అంటారు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో 24వ వచనం చదివితే, మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక అంటారు. తిమోతి రెండవ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో, తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో పౌలు గారు అంటాడు, నేను పూర్వం దోషకుడిని, హింసకుడిని, హానికరుణ్ణి అయినా నన్ను దేవుడు తన పరిచర్యకు ఎన్నుకున్నాడు. అలాంటి ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడినై ఉన్నాను.
ఒకప్పుడు దోషకుడు, హింసకుడు, హానికరుడు, ఇప్పుడు కృతజ్ఞుడై దేవుని చేత కనికరింపబడి దేవునికి పూర్తిగా సరెండర్ అయి ఆయన పరిచర్య చేస్తూ ఆయన ప్రేమించడం నేర్చుకున్నాడు. మనం ఆయన కన్నులారా చూడకే ఇప్పుడు ఆయన ప్రేమిస్తున్నాం అంటాడు పేతురు గారు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో. ఇప్పుడు ఆయన మనం కన్నులారా చూడలేదు, కానీ మనం ఆయన ఏం చేస్తున్నాం? ప్రేమిస్తున్నాం అంటాడు. కాబట్టి కన్యకలుగా, దేవుని బిడ్డలుగా మనం ఆయన్ని ప్రేమించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.